Welcome to Q T V, నేను మీ మధురిమ. హరిహర వీరమల్లు సినిమా కోసం అని చెప్పేసి పవన్ అభిమానులు మరియు జన సైనికులు రాజమండ్రిలో ఏ థియేటర్ వద్ద చూసినా సంబరాలు జరుపుతున్నారని చెప్పొచ్చు. ఇప్పటికే ప్రీ బుకింగ్స్ అన్ని అయిపోయినాయి అని చెప్పేసి థియేటర్ల వద్ద వారందరూ చెప్పడం జరుగుతుంది. సినిమా ఎలా ఉండబోతుంది, రిలీజ్ సందర్భంగా అభిమానులు ఎంత సందడి చేస్తున్నారో ఈ వీడియోలో చూద్దాం రండి. వీరమల్లు సినిమా ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నటించిన హరిహర వీరమల్లు ఈ సినిమా అందరి అంచనాలని తలక్రిందులు చేస్తూ, అంటే చాలా కొంతమంది మీడియా, కొంతమంది ప్రతిపక్షాలు సైతం బాయ్కాట్ అనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది బాయ్కాట్ చేసే విధంగా కాదు, థియేటర్లో దద్దరిల్లేలాగా రేపు పొద్దున్న రెస్పాన్స్ అయితే మనం చూడబోతున్నాం. ముఖ్యంగా ఇవాళ ఇరవై మూడో తారీఖు ప్రీమియర్ షోస్ నుండే ఈ సినిమాకి ఉభయ గోదావరి, తూర్పుగోదావరి జిల్లా దాదాపు నూట ఏడు నుండి నూట ఎనిమిది షోలు ప్రీమియర్ షోలు ప్రదర్శించబడుతున్నాయి. అన్ని షోలు కూడా ఓపెన్ చేసిన వన్ అవర్లోనే ఆల్మోస్ట్ హౌస్ఫుల్. ఈ సినిమా ప్రపంచం ఏ రకంగా ఉండబోతుంది అంటే, పవన్ కళ్యాణ్ గారు గత రెండు రోజులుగా వారు చేస్తున్న ప్రచారం అయితే కానీ, ഇതിని బట్టి మనం చూస్తూ ఉన్నట్టయితే ఒక సెన్సేషనల్ ఒక సెన్సేషనల్ హిస్టరీ సాధించబోతుందని చెప్పేసి ఘంటాపదంగా చెప్పగలుగుతున్నాం. ముఖ్యంగా ఈ సినిమా సకుటుంబ సపరివార సమేతంగా అందరూ చూసే ఒక ఫీస్ట్ కాబోతుంది. ఏదైతే సనాతన ధర్మం మీద ధర్మం మీద వీరమల్లు ఎక్కిపెట్టిన మిల్లె ఒక విల్లే ఈ హరిహర వీరమల్లు. ఎందుకంటే ఏదైతే మొఘళ్ళ సామ్రాజ్యంలో ఆ టైంలో ఉన్న అరాచకాలు కానీ, అప్పుడు ఏమైతే జరిగింది, హిందూ ధర్మాన్ని ఏ రకంగా అయితే అణిచివేశారు ఇత్యాది అంశాలను స్పృశిస్తూ కమర్షియల్ వాల్యూస్తోనూ హంగామాతోనూ పవన్ కళ్యాణ్ గారు గత ఐదు సంవత్సరాలుగా ఈ సినిమా చేస్తూ ఉన్నారు. చాలా మంచి అవుట్పుట్ వచ్చిందని మాటలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా సెన్సార్ రిపోర్ట్ అయితే కూడా చాలా అద్భుతమైన రిపోర్ట్ చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఇవాళ ప్రీమియర్ షో నుండే ఈ సినిమా యొక్క విజయ పతాకం రెపరెపలాడబోతుంది. ముఖ్యంగా డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ సినిమాగా దీన్ని భావిస్తూ వస్తున్నాం. ఏ సినిమాకి పెట్టినంత ఎఫర్ట్, ముఖ్యంగా ఆయన the best అని చెప్పేసి ఈ సినిమా గురించి చెప్తా ఉన్నారు. ఆయన ఇప్పుడు దాకా ఇలాంటి పౌరాణిక సాంఘిక చిత్రాలు ఆయన చేసి ఉండలేదు. ఒక మొట్టమొదటిసారిగా ఒక హిస్టరీలో ఒక గొప్ప వీరుడి పాత్రని ఆయన ఈ సినిమాలో పోషిస్తూ ఉన్నారు.
ఈ పాత్ర ఏ రకంగా ఉండబోతుంది, ఔరంగజేబు లాంటి ఒక నియంతృత్వ పాలన కలిగిన ఒక వ్యక్తిని స్క్రీన్ మీద ఏ రకంగా ఈయన ఎదుర్కోబోతున్నాడు, ఎంతమంది యువతకి ఈ రోజున ఆ గతకాల మొఘల్ చరిత్రను తెలియజెప్పబోతున్నాం. అలాగే ఆయన యొక్క వీరోచిత పోరాటాలు కానీ వీరత్వం కానీ ఈ సినిమా చూసిన తర్వాత నేటి యువతకి స్ఫూర్తిగా ఈ సినిమా నిలబడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా భావిస్తూ వస్తున్నాం. ముఖ్యంగా ఈ సినిమా విషయంలో ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా, ఎన్ని రకాలైన ఇది చేసినా కూడా ఈ యొక్క విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఎందుకంటే ఇది ఓన్లీ పవన్ కళ్యాణ్ సినిమా. పవన్ కళ్యాణ్ సినిమా అంటే దాన్ని మనకేంటంటే సూర్యుడికి అరచెయ్యి అడ్డు అడ్డు పెట్టినట్టు ఎవడైనా ఆపే ప్రయత్నం చేసినా, ఏదైనా విష ప్రచారం చేద్దాం అనుకున్నా, ఏం చేద్దాం అనుకున్నా don't care, అసలు సమస్య లేదు. ఇది గట్సీగా పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి సినిమా కాదు, ఇది ఒక ప్రతి భారత పౌరుడు, ముఖ్యంగా Andhra Pradesh యువతకి స్ఫూర్తిగా నిలవబోతున్న Andhra Pradesh అంటే ప్రతి తెలుగువాడు సగర్వంగా కాలరెత్తి ఎగరవేసే విధంగా ఈ సినిమా యొక్క చిత్రీకరణ కానీ, పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టరైజేషన్ కానీ చిత్రీకరించినట్టుగా మన ప్రోమో చూస్తే అర్థమవుతా ఉంది. ముఖ్యంగా ఏదైతే ట్రైలర్ రిలీజ్ చేసే ఉన్నారో ఆ రోజు నుండి ఈ సినిమా మీద ఒక బజ్, ఒక బీభత్సమైన ఒక బజ్ క్రియేట్ అయింది. ముఖ్యంగా ఎప్పుడు గతంలో ఎప్పుడూ చూడని విధంగా ఆయన మొట్టమొదటిసారిగా ప్రమోషన్ చేస్తూ ఉన్నాడు ఈ సినిమాకి. ఒక నిర్మాత కోసం ముందుకు వచ్చి ఇవాళ ఒక హీరో మాట్లాడడం, ఒక ప్రమోషన్ చేయడం అనేది నాకు తెలిసి చరిత్రలో మొట్టమొదటిసారి కావచ్చు ఇది. ఎందుకంటే సినిమా చేసేసిన తర్వాత నిర్మాతకి నిర్మాత ఆడి మానాన్ని వదిలేసి ఆ సినిమా హిట్ అయితే ప్రెస్ మీట్కి వచ్చి హీరోని చూస్తున్న ఈ రోజుల్లో ఈయన డిప్యూటీ సీఎం అయ్యుండి కూడా కనీసం తన సినిమా పూర్తి చేయడానికి రెండు గంటలు కేటాయించిన వ్యక్తి ఇవాళ రెండు రోజులు ఆయన అమూల్యమైన సమయాన్ని ఈ సినిమా కోసం, ఈ సినిమా యొక్క నిర్మాత బతకాలి, ఒక మంచి నిర్మాత బతకాలి, ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలకి ఎన్నో ఒడిదుడుకుల మధ్య నలిగిపోయాడు, ఈ నిర్మాతకి న్యాయం చేయాలన్న ఒక ఉద్దేశంతో ఆయన ముందుకు వచ్చిన విధానం, ప్రెస్ మీట్ పెట్టిన విధానం కూడా ఇవాళ యావత్ ఇండస్ట్రీనే కాదు యావత్ భారతదేశ చలనచిత్ర పరిశ్రమను కూడా చాలా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు ఈ విషయం పట్ల.
హరిహర వీరమల్లు సినిమా ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పటిదాకా ఉన్న రికార్డులన్నీ కూడా బద్దలు కొడుతుందని చెప్పి చాలా బలంగా మేము విశ్వసిస్తున్నాం. అదే రీతిలో కళ్యాణ్ గారు టైలర్ చూసినట్టయితే కనుక చాలా అంటే చాలా అద్భుతంగా చేశారు. ఇప్పటిదాకా ఆయన ఏ సినిమాలోనూ కూడా ఇంత పోరాట సన్నివేశాలు ఉన్న సినిమా ఏది చేయలేదు. ఫస్ట్ టైం ఈ టైప్ ఆఫ్ జానర్ అయినా టచ్ చేయడం. బ్లాక్ బస్టరు బొమ్మ బద్దలైపోద్ది.
హరిహర వీరమల్లు సినిమా ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత వచ్చిన మొట్టమొదటి సినిమా అవడంతో ఇంకెలా ఉంటుంది అనేది మీ ఊహకే వదిలేస్తున్నామండి. మేము చెప్పాల్సిన లేదు ప్రత్యేకంగా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మెగా అభిమానులే కాకుండా మొత్తం మిగతా హీరోల అభిమానులు, సామాన్య ప్రజలు కూడా ఎదురు చూసే సినిమా ఇది. ఎందుకంటే ఇది ఒక కమర్షియల్ సినిమా కాకుండా మన చరిత్ర ఏదైతే ఉందో ఆ చరిత్రని పవన్ కళ్యాణ్ గారి రూపంలో తెలుసుకోవడం అనేది మాకు చాలా ఆసక్తిగా ఉంటుంది. అందువల్ల సినిమా అయితే సూపర్ బంపర్ హిట్ అవుతుందని మేము ఆశిస్తున్నామండి.
అయితే ఈ మధ్య కాలంలో ఎక్కడ ప్రీ రిలీజ్ ఫంక్షన్ లో చూస్తున్నా పవన్ కళ్యాణ్ ని అసలు ఆయన లుక్ పాత ఖుషి, ఆయన తీసిన ఖుషి మూవీని గుర్తు గుర్తు చేస్తుంది. దాని మీద మీ అభిప్రాయం?
పవన్ కళ్యాణ్ గారు ట్వంటీస్లో ఉన్నప్పుడే ఎలా ఉన్నారో ఇప్పుడు ఫిఫ్టీస్లో ఉన్నప్పుడు కూడా అదే విధంగా ఉన్నారండి. ఇంకా ఆయన రాజకీయాల్లోకి వెళ్ళడం వల్ల కొంచెం గ్లామర్ కొంచెం తగ్గిందని అనుకున్నాం. మళ్ళీ ఈ మధ్యకాలంలో హరిహర వీరమల్లు సినిమా ఈవెంట్స్లో పాల్గొనడం చూస్తే పవన్ కళ్యాణ్ గారు ఖుషి టైంలో ఎలా ఉన్నారో సేమ్ అదే విధంగా అనిపిస్తుందండి మాకు అందరికీ.
అయితే ఈ సినిమా అంచనాలకు మించి ఉండబోతుందని మీరు ఆశిస్తున్నారా?
అంచనాలకు మించే ఉంటుందండి. ఎందుకంటే హరిహర వీరమల్లు మామూలుగా పవన్ కళ్యాణ్ గారు సినిమా కోసం మాట్లాడకుండా ఉంటేనే సినిమాలు ఒక రేంజ్లో ఉండేవి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారే స్వయంగా వచ్చి నాకు చాలా నచ్చి ఇష్టపడి చేసిన సబ్జెక్ట్ అని చెప్పారు. అందులోని చరిత్ర సంబంధించి నవాబుల పరిపాలనలో ఎలా సాగింది, ఔరంగజేబు, ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు నటించి నచ్చిన కథ చేయడం వల్ల సినిమా అయితే చాలా సూపర్ అవుతూ ఉంటుందండి.
హరిహర వీరమల్లు సినిమా ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇదో చెప్పుకోదగ్గ సినిమాలాగా చరిత్రలో నిలబడే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు దాకా మనం ఒక బాహుబలి, ఒక మగధీర ఎలా అయితే చూసి ఆదరించి బ్లాక్ బస్టర్ ఇచ్చామో దానికి పది రెట్లు ఎక్కువగా ఉండే విధంగా ఈ హరిహర వీరమల్లు ఉంటుందని మా ఉద్దేశం.
అయితే మాజీ మంత్రి రోజా గారు ఆవిడ అసలు పవన్ కళ్యాణ్ గారు పదవిలోకి వచ్చి సినిమాల్లోకి వెళ్తూ ప్రజల్ని పట్టించుకోవట్లేదని చెప్పేసి ఆవిడ అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
ప్రజలను పట్టించుకోకపోవడం అన్నది ఆవిడ ముందు ఎక్కడో ఏసీ రూమ్లో కూర్చుంటే తెలియదండి. ముందు బయటికి రమ్మన్నాడు, ప్రజల్లోకి రమ్మనండి. ప్రజల్లోకి వచ్చి పవన్ కళ్యాణ్ గారు ఏమేం చేశారో, అవసరమైతే ఏ ఏ నియోజకవర్గాల్లో వాళ్ళ క్యాడర్ అయితే ఉందో ఆ క్యాడర్ ద్వారా తెలుసుకోమనండి. ముందు ఎక్కడెక్కడ సర్వీస్ చేశారో, ఒక మన్యంలో కానీ ఒక గిరిజన ప్రాంతాల్లో కానీ అన్ని చోట్ల కూడా పవన్ కళ్యాణ్ గారు రోడ్లు వేయడం జరిగింది. అలాగే పిఠాపురానికి కొన్ని వందల కోట్లు పెట్టి అభివృద్ధి చేయడం జరిగింది. రీసెంట్గా కూడా పవన్ కళ్యాణ్ గారు తన సొంత నిధులతో తనకు వచ్చే జీతంతో, ఉప ముఖ్యమంత్రికి వచ్చే జీతంతో పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న పేద పిల్లలకి అతని జీతం కూడా స్పాన్సర్ చేయడం జరిగింది. అదే కాకుండా రీసెంట్గా జరిగిన కార్యక్రమం ఏంటంటే ఉప్పాడ తీరం కోతకు గురవుతుంటే ఎంపీ నిధుల నుంచి సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చి ఇప్పుడు ఆ పనులు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రోజా గారు కనిపించట్లేదని చెప్పి మేము అడుగుతున్నాం.
ఈ సినిమా ఇండస్ట్రియల్ ఆల్ రికార్డ్ సాధిస్తుందని మీరు భావిస్తున్నారా?
బ్రహ్మాండంగా hundred percent world wide record ఇది. ఇందులో మాత్రం అసలు ఏ విధమైన సమస్య లేదు. ఇది బ్లాక్ బస్టర్ మూవీ. ఇది
మనం చూసుకు మనం చూసుకుంటే ఇక్కడ సెట్టింగ్ అయినా మొత్తం గ్రాఫిక్స్ అయినా బాహుబలిని మించి ఉండబోతుందని అంచనాలు వేస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం?
మొన్న జరిగినటువంటి ఈవెంట్స్లో కూడా ప్రొడ్యూసర్ గారు కూడా చెప్పారు, ఈ యొక్క సినిమా చరిత్రలో నిలబడిపోయే సినిమా ఇది. గ్రాఫిక్స్ అయితే ఏంటి, విజువల్ ఎఫెక్ట్స్ అయితే ఏంటి, పవన్ కళ్యాణ్ గారి నటన అయితే ఏంటి, తారాగణం ఏంటి, మొత్తం అంతా కూడా బ్లాక్ బస్టర్ హిట్ అని చెప్పి మేము కోరుకుంటున్నాం.
అయితే ఈ సినిమా ఈ సినిమా ఆధారంగా చేసుకుంటే పవన్ కళ్యాణ్ అభిమానులుగా మీరందరూ ఎలా అసలు ఎలా సెలబ్రేట్ చేయబోతున్నారు దీనికి సంబంధించి?
హరిహర వీరమల్లు అన్నది మాకు ఒక సినిమాలా చూడట్లేదు, మేము మేము ఒక పండగ వాతావరణంలో చూసుకుంటున్నాం. ఇప్పుడు ముస్లిమ్స్కి రంజాను, హిందువులకేమో సంక్రాంతి, క్రిస్టియన్స్కి ఏమో క్రిస్మస్ ఎలాగో అలాగే మా అభిమానులకు హరిహర వీరమల్లు అన్నది ఒక పండగ, ఫెస్టివల్. ఇది ఫెస్టివల్ వాతావరణం.
ఖచ్చితంగా ఈ సినిమా తెలుగు చలన చిత్ర పరిశ్రమలో రికార్డులు సృష్టించే విధంగా, ఇప్పుడు వరకు ఉన్న అన్ని రికార్డులను కూడా బ్రేక్ చేసే విధంగా ఈ సినిమా ఉంటుందని చెప్పి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా స్థాయిలో నటించడం కానీ, ప్రొడ్యూసర్ కూడా ఏఎం రత్నం గారు అత్యంత భారీ ఎత్తున అత్యధికమైన టెక్నాలజీతో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఈ సినిమాని తీయటం, ఎన్నో ప్రతికూల పరిస్థితులను కూడా అధిగమించి ఈ యొక్క సినిమా విడుదలవుతూ ఉంది. ఖచ్చితంగా తెలుగు చలనచిత్ర పరిశ్రమ యొక్క రికార్డులన్నింటినీ కూడా తిరగరాస్తుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. వేరే మహిళలు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకించి ఆయన అభిమానులు కానీ, ఆయనకి రాజకీయాలకు కానీ సినిమాలకు కానీ అతీతంగా ఆయన వ్యక్తిత్వాన్ని ఇష్టపడేటువంటి వ్యక్తులు కానీ, సామాన్యమైన ప్రజానికం కానీ పవన్ కళ్యాణ్ గారి యొక్క సినిమాని ఎలా ఉన్నా కూడా జయాపజయాలతో సంబంధం లేకుండా సినిమాని చూసేటువంటి ప్రత్యేకమైన అభిమానులు పవన్ కళ్యాణ్ గారికి సొంతం ఉన్నారు. అటువంటి అభిమానులు కానీ ఎంతో లేజర్గా ఈ సినిమా గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ సినిమా విజయవంతం అవుతుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
అసలు చూసుకుంటే బాహుబలిని మించి ట్రై ట్రైలర్ చూసుకుంటే మనం బాహుబలిని మించి ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఖచ్చితంగానండి, బాహుబలి వచ్చి ఇప్పటికి పది సంవత్సరాలు అయింది. అప్పటికిప్పటికి టెక్నాలజీలో కానీ సాంకేతిక పరంగా కానీ ఎన్నో విప్లవాత్మకమైనటువంటి మార్పులు వచ్చాయి. ఆ ఏ ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అయితే ఉందో ఆ ట్రెండ్కి అనుగుణంగానే ఈ సినిమా నిర్మించారు కాబట్టి ఖచ్చితంగా దాన్ని మించే ఉంటుందని చెప్పి మేము భావిస్తాం.
చూశారు కదా, జన సైనికులు మరియు పవన్ అభిమానులు చాలా కోలాహలంగా థియేటర్ల వద్ద సంబరాలు చేసుకోవడం మనం చూస్తున్నాము. అసలు ఇండస్ట్రీలోనే ఎక్కడ లేని విధంగా రికార్డ్స్ సృష్టించి ఆల్ టైమ్ రికార్డ్స్ సృష్టిస్తుంది ఈ సినిమా అని చెప్పేసి, అసలు మాకు మిగతా పండుగలు అన్ని పండుగల్లాగానే క్రిస్మస్, సంక్రాంతి, రంజాన్ అలాంటివి ఎలా చేసుకుంటామో ఈ హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ కూడా మాకు అలాంటిది అని చెప్పేసి అభిమానులు, జన సైనికులు చెప్పడం జరుగుతుంది. చూద్దాం సినిమా అసలు ఎలా ఉండబోతుందని చెప్పేసి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. కెమెరా పర్సన్ రాహుల్తో Madhurima, Q T V Rajahmundry. Thank you.